నమస్తే, welcome to Popcorn Media Entertainment. Super star Krishna గారి ఫ్యామిలీలోని సూపర్ స్టార్ ఎవరు అంటే మనకి మహేష్ బాబు గారి పేరే చెప్పుకుంటారు. బట్ ఇప్పుడు మహేష్ బాబు గారు కాకుండా ఆ ఫ్యామిలీ నుంచి ఇంకొక సూపర్ స్టార్ రాబోతున్నారు అని చెప్పేసి మనకైతే ఒక టాక్ వచ్చింది. మరి దానికి సంబంధించిన విషయాల గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఈ విషయానికి సంబంధించిన విషయాల గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, సూపర్ స్టార్ కృష్ణ గారి ఫ్యామిలీలో నుంచి ఇంకొక సూపర్ స్టార్ రాబోతున్నారు అని చెప్పేసి అని ఒక చిన్న టాక్ అయితే వచ్చింది. మరి అది నిజమే అంటారా?
ఇది చిన్న కరెక్షన్. సూపర్ స్టార్ కృష్ణ గారు సూపర్ స్టారే.
అవును,
సూపర్ స్టార్ కృష్ణ గారి కుటుంబం నుంచి వచ్చిన సూపర్ స్టార్ మహేష్ బాబు.
మహేష్ బాబు గారు.
ఇంకొక సూపర్ స్టార్ని ఎట్లా నిర్ణయిస్తాం? ఆయన సూపర్ స్టార్ అవ్వాలి కదా.
అంటే ఫ్యామిలీ నుంచి ఇంకొక సూపర్ స్టార్ రాబోతున్నారు అనేసి అని అన్నారు అంతే.
అంటే భవిష్యత్తులో సూపర్ స్టార్ అవుతాడా లేదా అనేది తర్వాత విషయం.
తర్వాత అవును.
రాబోతున్న మాట హండ్రెడ్ పర్సెంట్ నిజమే.
ఎవరు సార్ ఇంతకు?
అతను సూపర్ స్టార్ మహేష్ బాబుకి అన్నయ్య Ramesh Babu.
ఓకే, తెలుసు సార్.
తెలుసు కదా? ఎట్లా తెలుసు?
అంటే తను కూడా కొంచెం ఇండస్ట్రీలో ఉన్నారు అని చెప్పేసి అని, సినిమాలు చేశారు అని చెప్పేసి అని.
సినిమాలు చేసాడు, నిర్మాతగా నిర్మాతగా అర్జున్ సినిమా అప్పుడు ఇక్కడ మధుర మీనాక్షి టెంపుల్ వేసి సెట్ చేశారు ఆ సినిమా కోసం.
ఓకే,
నిర్మాతగా ఆయన కూడా నిర్మాతగా సినిమాలు చేశారు. నిర్మాతగా కన్నా బాలనటుడిగా మహేష్ బాబుతో కలిపి బాలనటుడిగా చేశాడు Ramesh Babu గారు.
ఇద్దరు కలిసి.
మహేష్ బాబు, కృష్ణ గారు అబ్బాయి అబ్బాయి Ramesh Babu కూడా చేశారు పోరాటం అనే సినిమా. అట్లా కొన్ని సినిమాలు ఉన్నాయి. చైల్డ్ ఆర్టిస్ట్గా చేశారు. ఆ తర్వాత హీరోగా సమ్రాట్ సినిమాతో ఆయన మళ్ళీ బెజవాడ రౌడీలు ఏదో ఇట్లా సినిమాలు చాలా ఉన్నాయి. ఆయన చేసిన సినిమాలు హీరోగా కూడా కొన్ని సినిమాలు ఉన్నాయి.
ఓకే,
అంటే కృష్ణ గారి వారసత్వాన్ని, లెగసీని కంటిన్యూ చేయడంలో Ramesh Babu గారు ఫెయిల్ అయ్యారని చెప్పాలి.
ఎందుకంటారు సార్?
అంటే ఒక దశకు వచ్చిన తర్వాత Ramesh Babu గారికి అవకాశాలు రాలా, ఇక సొంత సినిమాలు చేసుకోలేరు కదా, అంటే హీరోగా క్లిక్ అవ్వలేకపోయారని చెప్పాల్సి వస్తుంది. స్టార్టింగ్లో బాగానే క్లిక్ అవుతారు అనుకున్నారు, కానీ మరి కారణాలు ఏమైనా కానీ ఆయన అంతగా క్లిక్ అవ్వాలా. ఆ తర్వాత ఆయన వారసత్వాన్ని ఈయన కంటిన్యూ చేశారు మహేష్ బాబు గారు. రాజకుమారి సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా తీసిన కొడుకు దిద్దిన కాపురం అని ఇట్లా రకరకాల సినిమాలు చేసినా కానీ ఈయన క్లిక్ అయ్యాడు. రాజకుమారుడు, యువరాజు ఇట్లాంటి సినిమాలు చేసుకుంటూ మహేష్ బాబుకి మరి మురారి సినిమా కానీ, మరి ఒక్కడు సినిమా కానీ ఇట్లాంటి సినిమాలు పడినాయి. మంచి సినిమాలు పడటం, మంచి డైరెక్టర్ చేతులు పట్టడం కావచ్చు, మహేష్ బాబు గారి పర్సనాలిటీ కావచ్చు.
ఓకే,
Ramesh Babu గారికి ఏంటంటే కొద్దిగా బొద్దుగా ఉండటం అనేది ఒక మైనస్ అయిందని చెప్పాలి.
అంటే ఇద్దరు చూసుకుంటే కొంచెం ఒకేలా ఉంటారు కదా సార్.
మహేష్ బాబు హైట్ ఎక్కువ, సన్నగా ఉంటాడు.
ఓకే,
Ramesh Babu బొద్దుగా ఉంటాడు, ఆ ఫేస్ రౌండ్ ఫేస్ కొద్దిగా, ఈయనేమో కోలమొహం మహేష్ బాబుది.
ఓకే,
మొత్తానికి ఏంటంటే ఆయన్ని హీరోని చేద్దామని, పెద్ద స్టార్ని చేద్దామని కృష్ణ గారు తాపత్రయపడ్డారు రమేష్ బాబుని చేద్దామని. చివరికి Ramesh Babu గారు ఏంటంటే అది ఆయన క్లిక్ అవ్వాల, నిర్మాతగా కొన్ని సినిమాలు చేశారు. కానీ ఇప్పుడు ఆ Ramesh Babu గారి అబ్బాయే జయకృష్ణ, ఆ కుర్రాడి పేరు Jayakrishna.
Jayakrishna.
ఆ జయకృష్ణ హీరోగా రాబోతున్నాడు, ఇప్పుడు ఎంట్రీకి చేయబోతున్నాడు. అతను సూపర్ స్టార్ అవుతాడా లేదా అనేది మనం చెప్పలేం. కానీ ఆ సినిమా అయితే మరి స్టార్ట్ అవబోతున్నట్టుగా మనకు సమాచారం అయితే ఉంది. అదమ్మా.
ఓకే, మరి ఈ సినిమా స్టార్ట్ అవబోతుంది అనేసి అన్నారు కాబట్టి మరి ఎవరి డైరెక్షన్లో రాబోతుంది అంటారు సార్?
అంటే ఎవరు డైరెక్షన్ అంటే మనకి ఆర్ఎస్ ఆర్ఎక్స్ హండ్రెడ్ సినిమా చేశారు అజయ్ భూపతి. అజయ్ భూపతి గారి డైరెక్షన్లో రాబోతుంది ఈ సినిమా అనేది మనకు వినిపిస్తున్న సమాచారం. ఎందుకంటే అజయ్ భూపతి గారు మంచి డైరెక్టరే, తర్వాత కొన్ని సక్సెస్లు రాలేదు కానీ ఒక మంచి కథను చెప్పాడు. ఆదిశేషగిరిరావు గారు దాదాపు ఇది కన్ఫర్మ్ న్యూసే. ఆ కథ నచ్చింది వాళ్ళకి. ఎందుకంటే మొదటి సినిమా ఏది అని అనుకున్నప్పుడు అజయ్ భూపతికి అవకాశం ఇచ్చారనేది తెలిసింది. సినిమా కూడా సెప్టెంబర్ పదిహేనో తారీఖు పదహారో తారీఖు స్టార్ట్ అవబోతుంది.
వచ్చే నెల
వచ్చే నెల వచ్చే నెలలోనే సినిమా స్టార్ట్ అవబోతుంది. కాబట్టి ఇంకొక ఇండస్ట్రీకి కొత్త హీరో దొరికినట్టుగానే మనం భావించాలి.
ఓకే, మరి ఈ సినిమాలో హీరోయిన్గా చేసేది ఎవరు సార్? కొత్త హీరోయిన్ అంటారా లేకపోతే కొత్త అమ్మాయి?
హీరోయిన్ కూడా కొత్త అమ్మాయి.
ఓకే,
అంటే నేను అనుకోవడం ఏంటంటే కొద్దిగా ఆ కుర్రాడి పక్కన మంచి స్టార్డమ్ ఉన్న హీరోయిన్ అయితే బాగుంటుంది. మంచి అందమైన అమ్మాయి, ఫస్ట్ సినిమా కదా. అనీత్ పడ్డా అయితే సయారా హీరోయిన్ అయితే సయారా హీరోయిన్ అయితే బాగుండేది అనిపించింది నాకు.
ఎందుకు సార్ ఈ ఇదనే కదా మేము ప్రతిసారి అడుగుతున్నాను, మీరు ప్రతిసారి అనిత్ పడ్డా అనిత్ పడ్డా అనేసి అంటే అంటే అనిత్ పడ్డాని మించి అందమైన హీరోయిన్ ఎవరు లేరు అనుకుంటున్నారా మీరు?
అని అట్లా కాదు, అంటే మొదటి సినిమాతోనే అమ్మాయి మార్కులు కొట్టి హండ్రెడ్ పర్సెంట్ మార్కులు కొట్టేసింది తెలుగు సినిమాల్లో ఇంతవరకు అవకాశం రాలా.
కొట్టేసింది. బట్
అమ్మాయిని సంప్రదించి మరి రాలా, అవకాశం రాలా. సయారా తర్వాత ఏ సినిమా చేస్తుందో తెలియదు కానీ అమ్మాయి క్రేజ్ వచ్చినప్పుడు మన వాళ్ళు ఎగబడతారు. ఇప్పుడు గోల్డెన్ లెగ్ అని పేరు ఉంటుంది కదా, అవి ఏ వయసు లేత వయసు, అమ్మాయి చిన్న వయసు, మరి కుర్రాడిది కూడా చిన్న వయసే jaya krishna కూడా. కాకపోతే వీళ్ళు కూడా ఒక స్టార్ హీరోయిన్ కూతుర్నే తీసుకొచ్చి పరిచయం చేయబోతున్నారు.
ఓకే,
రషా తడాని. రషా తడాని అమ్మగారు రవీనా టాండన్. ఆవిడ బాలీవుడ్ ఒకప్పుడు ఏలిన హీరోయిన్ రవీనా టాండన్. ఆ రవీనా టాండన్ కూతురు రషా తడాని రషా తడాని ఆ అమ్మాయిని హీరోయిన్గా వీళ్ళు పరిచయం చేయబోతున్నట్టుగా మాకు తెలుస్తుంది.
ఓకే, సో వీరిద్దరు కాంబినేషన్లో మనకి ఇప్పుడు మూవీ రాబోతుంది.
వీళ్ళ కాంబినేషన్ హీరో హీరోయిన్గా వీళ్ళిద్దరు. ఇక మరి పేరు కానీ ఇతర వివరాలు కానీ మనకి పెద్దగా తెలియదు కానీ <clears throat> music director ఎవరు, ఎప్పుడు పూర్తి చేస్తారు అనేది తెలియదు కానీ ఓపెనింగ్ అయితే సెప్టెంబర్ పదిహేను కానీ పదహారు కానీ జరగబోతున్నట్టుగా మనకు సమాచారం అయితే ఉంది.
ఓకే,
కాబట్టి అంటే మహేష్ బాబు గారు ఆశీస్సులు ఉంటాయి ఖచ్చితంగా. ఎందుకంటే మరి మహేష్ బాబు గారు అబ్బాయి గౌతమ్ కృష్ణ కూడా హీరో కావడానికి ఛాన్సెస్ త్వరలోనే ఆయన కూడా ఎంటర్ చేయబో ఎంటర్ కాబోతున్నాడు.
ఓకే,
ఇప్పుడు ఈ కురవాడి సిస్టరు భారతి కృష్ణ భారతి కృష్ణ కూడా
భారతి, అవును, తేజ గారి అబ్బాయి.
హీరోగా తేజ గారి అబ్బాయి పక్కన ఈ కుర్రాడి సిస్టర్ కూడా నటించబోతున్నట్టుగా సమాచారం. అప్పట్లో కూడా కృష్ణ గారి ఫ్యామిలీ నుంచి కృష్ణ గారి అమ్మాయి మంజుల గారు కూడా balakrishna గారి పక్కన సూపర్ హీరో అనుకుంటా, balakrishna గారి పక్కన హీరోయిన్గా చేయబోతున్నట్టుగా వార్తలు వచ్చినాయి అప్పట్లో అప్పట్లో కానీ అప్పుడు ఫ్యాన్స్ ఒప్పుకోలే, కృష్ణ గారి ఫ్యాన్స్ ఒప్పుకోలే,
అప్పట్లో. అది మీరు మాకు లాస్ట్ ఇంటర్వ్యూలో కూడా అన్నారు, అసలు ఒప్పుకోలేదు అనేసి అని.
ఒప్పుకోలే ఒప్పుకోలే.
కాకపోతే తమిళ్లో సినిమా చేసింది ఆవిడ. ఎందుకంటే తమిళ్లో పెద్దగా అబ్జెక్షన్స్ ఉండవు కాబట్టి తెలుగులో మాత్రం ఫ్యాన్స్ ఒప్పుకోరు, కృష్ణ గారి ఫ్యాన్స్ ఒప్పుకోరు.
ఓకే.
ఆ తర్వాత షో అనే సినిమా చేయడం కానీ అలా కొన్ని సినిమాల్లో మంజులుగా చేయడం జరిగింది. కానీ అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారి మనవరాలు సుప్రియ కూడా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయితో ఎంట్రీ ఇచ్చినప్పుడు కూడా అబ్జెక్షన్స్ రాలే. కానీ కృష్ణ గారు అమ్మాయి మంజుల గారు హీరోయిన్గా వస్తున్నారు అంటే balakrishna గారు పక్కన అనగానే అబ్జెక్షన్స్ అయితే వచ్చినాయి అప్పట్లో. ఇప్పుడు రావట్లేక, ఎందుకంటే jaya krishna గారి సిస్టర్ భారతీ కృష్ణ వచ్చినా కానీ ఇప్పుడు ఎవరైనా ఎంకరేజ్ చేస్తున్నారు. రేపు పొద్దున సితారా ఘట్టమనేని మహేష్ బాబు గారి అమ్మాయి, ఆ అమ్మాయి వచ్చినా అబ్జెక్షన్స్ ఉండవు. ఎందుకంటే వాళ్ళ అమ్మ కూడా సినిమా హీరోయినే కాబట్టి.
అవును.
అలాగే గౌతమ్ కృష్ణ రాబోతున్నాడు. భవిష్యత్తులో వారసులు చాలామంది వచ్చే అవకాశం ఉంది. కొత్త వారసుడు మాత్రం రేపు రాబోతున్నట్టుగానే మనం చెప్పాల్సి వస్తుంది.
సెప్టెంబర్ సెవెంటీన్త్కి,
సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ కానీ సిక్స్టీన్త్ కానీ స్టార్ట్ అవబోతుంది.
సిక్స్టీన్త్ కానీ మరి గౌతమ్ కృష్ణ ఎంట్రీ ఎప్పుడు ఉంటుంది అంటారు సార్? దాని మీద ఏమైనా అప్డేట్ కొంచెం చెప్పగలరంటారా?
అంటే గౌతమ్ కృష్ణ ఈ ఎంట్రీకి రెండు మూడేళ్ళు పట్టొచ్చు అనుకుంటున్నాను.
రెండు మూడు నెలలు. ఓకే,
రెండు మూడేళ్ళు పట్టొచ్చు. ఎందుకంటే యాక్టింగ్లో ట్రైనింగ్ తీసుకోవాలి. చైల్డ్ ఆర్టిస్ట్గా అతను ఏదో ఒక సినిమాలో ఏదో కనిపించినట్టున్నాడు. కానీ
మనకి నెంబర్ వన్ నేను ఒక్కడే సినిమా, వన్ నేను ఒక్కడే.
వన్ నేను ఒక్కడనే ఆ సినిమాలో ఉన్నాడు, కనిపించాడు. కాకపోతే కొద్దిగా టైం పట్టొచ్చు అనుకుంటున్నాను. అసలు అతనికన్నా ముందు సితార ఘట్టమనేని రావచ్చేమో చెప్పలేము. మొత్తానికైతే మహేష్ బాబు గారి వారసులు కూడా సినిమాల్లోకి వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఎందుకంటే సినిమా ఫీల్డే వాళ్ళకి ఇది కాబట్టి వాళ్ళు వేరే ఫీల్డ్ ఎంచుకోరు సాధారణంగా.
ఓకే.
ఇప్పుడు ఆడపిల్లలు కూడా వస్తున్నారు కదా.
ఎందుకు సార్ సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళు సినిమా ఫీల్డ్ ఎందుకు ఎంచుకుంటారు, వేరే ఫీల్డ్ ఎంచుకోరు అనేసి?
అంటే ఈ నాలెడ్జ్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
వాళ్ళు వెనకాల వేరే పేరెంట్స్ కానీ వాళ్ళు బ్యాక్ బోన్గా నిలుస్తారు, సపోర్ట్ ఉంటుంది కదా. ఇప్పుడు ఫాదరో గాడ్ ఫాదరో ఉంటే తప్ప సినిమా ఫీల్డ్లో రాణించడం కష్టం అనేది అర్థమైపోయింది. దీన్ని నెపోటిజం అని పేరు పెడతారా లేదా ఇంకోటి పేరు పెడతారా మనం చెప్పలేం. కానీ ఎట్లయినా వారసులు ఉన్నప్పుడు ఆ ఫీల్డ్లో ఇప్పుడు అశ్విని దత్ గారి పిల్లలు ఆడపిల్లలు నిర్మాతగా నిలదొక్కున్నారు.
ఏదైనా కానీ
చిరంజీవి గారి అమ్మాయి సుప్రియ ఫ్యాషన్ డిజైనింగ్ చేసినా కానీ నిర్మాతగా ఆవిడ కొంత సైరాకి కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది, కానీ నిర్మాతగా వచ్చేసారు. నాగబాబు అమ్మాయి నిహారిక నిర్మాతగా వస్తున్నారు. ఇట్లా అందరి పిల్లలు కూడా ఆడపిల్లలే వచ్చేస్తున్నారు సినిమా ఫీల్డ్కి. ఎందుకంటే వాళ్ళకి ఇది తెలుసు, దీని మీద అవగాహన ఉంది, చిన్నప్పటి నుంచి చూడటం కానీ సర్కిల్ ఉంది వాళ్ళకి, ఫ్యామిలీ సపోర్ట్ ఉంటుంది.
ఫ్యామిలీ మొత్తం సినీ ఇండస్ట్రీ అవ్వడం. ఓకే.
అందువల్ల అందరూ ఇదే ఎంచుకుంటారు. వేరే ఫీల్డ్ ఎంచుకుంటే వాళ్ళకి దాని మీద నాలెడ్జ్ ఉండదు.
ఓకే
దానికి కూడా అది కూడా ఒక కారణం.
ఓకే సార్, tollywood ఇండస్ట్రీలో మనం చూసుకున్నట్లయితే మహేష్ బాబు గారికి ఎంత మంచి గుర్తింపు ఉందో ప్రతి ఒక్కరికి తెలిసిందే. అదే రూపురేఖలతో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనకి హీరోగా వస్తున్న Ramesh Babu గారి అబ్బాయి jaya krishna అని చెప్పారు. సో తను ఎలా ఉండబోతుందంటే నెక్స్ట్ ఈ కెరియర్ ఇండస్ట్రీలో
అబ్బాయి కూడా సినిమాలకు లుక్ కావాల్సినంత ఉన్నాయి. అసలు వాళ్ళ లుక్తో పర్లేదు, ఇప్పుడు టాలెంట్ టాలెంట్ ఉంటే చాలు.
టాలెంట్ ఉంటే
ఇప్పుడు ఎందుకంటే ధనుష్ ఏమైనా అందగాడ? ఇప్పుడు ప్రదీప్ రంగనాథన్ అనే కుర్రాడు పెద్ద అందంగా లేడు. లవ్ టుడే హిట్ అయింది. మొన్న ఒక సినిమా వచ్చి ఇరగ కుంబేసింది, ఆ సినిమా హిట్ అయింది. మరి ధనుష్ అందంగా లేడు, వాళ్ళు క్లిక్ అయ్యారా లేదా?
క్లిక్ అయ్యారు.
ఇదివరకు ఏంటంటే సినిమా హీరో అంటే ఎన్టీ రామారావు గారి లాగా అందంగా ఉండాలి, శోభన్ బాబు గారిలాగా ఉండాలి, ఆరు అడుగులు అందగాడు, ఈ టైపు ఆలోచించేవాళ్ళు. ఇప్పుడు అట్లా ఆలోచించట్లా. నటన ఉంటే చాలు, యాక్టింగ్ స్కిల్స్ ఉంటే చాలు, ఎవరైనా నటుడు కావచ్చు. కాబట్టి అయితే అందంగా ఉన్నాడు కుర్రాడు, అది కూడా ప్లస్ పాయింట్ కదా. ఇప్పుడు సయారా మూవీ చూసుకుంటే హీరో చాలా అందంగా ఉన్నాడు,
చాలా.
అట్లా అందం అనేది కూడా ఒకసారి ప్లస్ అవుతుంది. చూసిన వాళ్ళ ప్రతి ఒక్కరు హీరో హీరోయిన్లు జంటగా బాగున్నారు అనే దాని మీదే చూశారు సినిమాని. అదే ఐదు వందల యాభై కోట్లు తెచ్చిపెట్టింది. అందుకనే చెప్పేది, అట్లాంటి కాంబినేషన్ ఉంటే ఆటోమేటిక్గా కుర్రాడు బాగున్నాడు కాబట్టి అతని పక్కన అందంగా ఉండే అమ్మాయి అయితే ఇంకా బాగుంటుంది. ఈ రషా తడాని ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకి చూడబోతున్నాం.
చూడాలి.
అదమ్మా.
Okay okay sir, super star Krishna గారి ఫ్యామిలీలో నుంచి నెక్స్ట్ వచ్చే సూపర్ స్టార్ ఎవరు, ఆ మూవీ ఏంటి అనే దానికి సంబంధించిన విషయాల గురించి అయితే చెప్పారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.